సంవత్సరములో ఈ జనవరి మాసములో ఇరవై ఆరవ తారీఖున మనందరము కూడా సంఘముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ఏ ఒక కుటుంబం పక్షంగానో కాకుండా, ఏ ఒక వ్యక్తి పక్షంగానో కాకుండా సంఘముగా అందరము కూడా కలిసి మందిరము పక్షముగా ఈ స్తుతి కూడిక ఏర్పాటు చేయటానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. మనందరినీ సజీవులుగా ఉంచాడు. ఆయన తన రెక్కల నీడలో మనందరినీ కాపాడాడు, భద్రపరిచాడు, క్షేమాన్ని ఇచ్చాడు. ఈ దినమున మనందరము సజీవులముగా ఆయన మందిరములో ఆయన సముఖములోనికి వచ్చి ఆయనను స్తుతించే భాగ్యాన్ని ఇచ్చాడు. సజీవులు సజీవులే కదయా నిన్ను స్తుతించేది, మన్ను నిన్ను స్తుతించిన పాతాళ మందు నీకు ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు అని దావీదు భక్తుడేమి యెషయా భక్తుడేమి తెలియపరిచిన రీతిగా ఈరోజు మనందరినీ దేవుడు సజీవులుగా ఉంచి ఆయనను స్తుతించే భాగ్యాన్ని ఇచ్చాడు. మన రెండు చేతులు పైకెత్తుదామా? అందరము నోరు తెరిచి యేసయ్యకు ఒకసారి స్తోత్రం చెప్దామా? యేసయ్యా మీకు వందనాలని చెప్పండి, యేసయ్యా మీకు స్తోత్రాలని చెప్పండి, గొప్ప దేవుడా మీకే వందనాలని చెప్పండి, మమ్మల్ని ప్రేమించుచున్నవాడా మీకే స్తోత్రాలని చెప్పండి, మమ్మల్ని కరుణించుచున్నవాడా మీకే స్తోత్రాలని చెప్పండి. ఇదిగో నాయనా, ఈ స్థితిలో మేము ఉన్నామంటే అది కేవలం మీ కృపే నాయనా. మీరు మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలయ్యా. మీ మహా కనికరమును మా ఎడల చూపుతున్నందుకు మీకు వందనాలు ప్రభువా అని అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలయ్యా. మీరు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, మీరు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి, ఈ దినమును బట్టి, ఈ సమయమును బట్టి, ఈ నూతన సంవత్సరమును బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో ఈ రీతిగా మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని నాయన మా అందరికీ ఇచ్చినందుకు నాయన మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ మంచితనం అంతటిని నాయన మా ఎడల కనపరుచుచున్న దేవా, మీ ప్రేమ అంతటిని మా ఎడల చూపుచున్నవాడా, మీ కృప వెంబడి కృపను నాయన మా ఎడల చూపుతున్న మా దేవా మీకే స్తోత్రాలయ్యా. మేము నశించిపోకుండా, మరణానికి అప్పగించబడకుండా ఎంత మట్టుకు మమ్మల్ని కాపాడినందుకు నాయన మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా, మీకే స్తోత్రాలు ప్రభువా. అందరం కూడా కృతజ్ఞతాభావముతో ఈ సమయంలో ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువుని ఆరాధిస్తూ ఈ పాట పాడుకుందాం.
చాలా పర్యాయాల ఆరాధనలో ఈ పాట పాడాం. ఒకవేళ మీకు వస్తే మాతో కూడా కలిసి పాడండి. రాని ఎడల చప్పట్లు కొడుతూ అందరం కూడా ప్రభు నామాన్ని మనందరం మహింపరుద్దాం. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీ, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు అనే పాట పాడి ప్రభునామాన్ని కనపరుద్దాం. అందరం దేవునికి స్తోత్రం చెప్దాం ఒకసారి. హల్లెలూయా. బిగ్గరగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. చప్పట్లు కొడదాం అందరం కూడా, అందరం కూడా చప్పట్లు కొడదాం. ప్రభుని స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. తీసివేయబడినాను, త్రోసివేయబడినాను, అకస్మాత్తుగా గుంటలో నెట్టివేయబడినాను.
తీసివేయబడినాను,
త్రోసివేయబడినాను, అకస్మాత్తుగా గుంటలో నెట్టివేయబడినాను. అందరూ వదిలేసిన నీవు నన్ను పట్టుకున్నావు. దుఃఖము ముంచేసిన నన్ను పైకి లేపావయ్యా. అందరూ వదిలేసిన నీవు నన్ను పట్టుకున్నావు. దుఃఖము ముంచేసిన నన్ను పైకి లేపావయ్యా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా ఉండలేనయ్యా. పాడదాం అందరం కూడా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా నీ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా నీ గొప్ప కార్యములు. చప్పట్లు కొడదాం అందరం కూడా. అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం. పరిస్థితులు ఏవైనా, గత కాలములో ఎన్ని శ్రమలైనా, ఎన్ని శోధనలైనా, ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులైనా, ఈ నూతన సంవత్సరంలోనికి మనందరినీ ప్రవేశపెట్టి మనల్ని ఆశీర్వదించే దేవుడు ప్రభు అయిన యేసయ్య. మనల్ని స్వస్థపరిచే దేవుడు ప్రభు అయిన యేసయ్య. మనల్ని పైకి లేవనెత్తే దేవుడు ఆయన. కృంగిపోయి ఉన్నాను, ఎండిపోయి ఉన్నాను, ఆశలన్నీ నీరు గారి వేసారిపోయాను. కృంగిపోయి ఉన్నాను, ఎండిపోయి ఉన్నాను, ఆశలన్నీ నీరు గారి వేసారిపోయాను. ఆఖరి ఆ క్షణములో నీవు నన్ను దర్శించావు, ఊహించని నీ మేలుతో నన్ను తృప్తి పరిచావయ్యా. ఆఖరి ఆ క్షణములో నీవు నన్ను దర్శించావు, ఊహించని నీ మేలుతో నన్ను తృప్తిపరచావయ్యా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. అందరం పాడదాం. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, మీకే వందనాలు. పరిశుద్ధుడవైన మా తండ్రి, సర్వశక్తిమంతుడవైన.